దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడం. అరిది తపో విభూతి నమరారుల బాధలు వందకుండగా ఉరగుల నెల్ల కాచిన మహోరగ నాయకుడా నమస్సురాసుర మకుటాగ్రరత్న శృతి శోభిత పాదునకు అద్రినందనేశ్వరునకు భూషణం వైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడం. శ్రీమద్భగవద్గీత. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం येన మాం ఉపయాంతి తే. శ్రీమద్ రామాయణం. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. ఈ శ్లోకాలను ఆధారంగా చేసుకొని ఉంటారు బహుశా మన ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మహానుభావుడు రామదాసు. భండన భీముడు ఆర్త జనబాంధవుడు ఉజ్వల పాటతోన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరికా దండడ డాండ డాండ నినదంబుల జాండము నిండ మత్త వేగందము నిక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అని ఎలుగెత్తి చాటారు రామదాసు గారు. శ్రీమద్ భాగవతం. విశ్వమోహనమైన వేణు నినాదము సరస గంభీర గర్జనము కాగా విశ్వమోహనమైన వేణు నినాదము సరస గంభీర గర్జనము కాగా మహనీయ నిమ్మల సద్యుతి లలిత సౌదామిని లతిక కాగా తల చుట్టు బాగుగా తనరు పించెపు దండ శైలభేదన శరాసనము కాగా కరుణాకటాక్ష వీక్షణ సుధావర్షం సలిలధారా ప్రవర్షము కాగా జాడనే తెంచు గోపాల జనమునీంద్ర చాతకముల దురవస్థ చక్కజేసి కృష్ణమేఘము కృష్ణమేఘము బహుధర కీర్తి నొప్పే విమల బృందావనాకాశ వీధియందు.
శ్రీనివాసగాద్య శ్రీమాపారాయణమవధారయ. ఓం వృషశైలాధిపదేవ దైవతన్నః వృషభాద్రీశ్వర దేవ దైవతన్నః ఫణిశైలాధిపదేవ దైవతన్నః.